జై శ్రీ గురుదేవ దత్త. ఈరోజు దత్తాక్షేత్రాల నుంచి దర్శనాలు మరియు అవధూతల నుంచి దర్శనాలు. దత్త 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 దత్త. అక్కలకోట నుంచి స్వామి సమర్థ మందిరం నుంచి మరియు వటవృక్షణం మందిరం నుంచి, కరవీరపురం నుంచి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, నరేశ్వర్ నుంచి రంగ్దే అవధూత దర్శనము మరియు గరుడేశ్వర్ నుంచి దత్తా మందిరం నుంచి దర్శనాలు, అల్లరి దత్త వాసుదేవానంద స్వామి దర్శనాలు. మహారాష్ట్ర నుంచి సతీ అనసూయ మాత, భుసావాల్ నుంచి దత్తాప్రభు, చీరల నుంచి చీరల స్వామి, ఆంధ్రప్రదేశ్ నుంచి అయోధ్య స్వామివారు, షిరిడి సాయిబాబా మందిరము ఈరోజు ఉదయము, రాఘవేంద్ర స్వామివారు మంత్రాలయము, ఒంగోలు నుంచి షిరిడి సాయిబాబా మందిరము మరియు నాపల్ నాగోల్ నుంచి అమ్మ మందిరము మరియు ఒంగోలు నుంచి జై సాయి మాస్టర్, రామిరెడ్డి తాత కల్లూరు, పోలయ్య తాత ఆంధ్రప్రదేశ్, గోపాల్ బాబా పిఠాపురం నుంచి, అయోధ్య నుంచి హనుమాన్ గుడి, భాగ్యలక్ష్మి అమ్మవారు చార్మినార్, పాకలపాటి గురువు గారు, గాణగాపురం నుంచి నిరుగ్న మట్టము మరియు శ్రీ గురుని పాదుకలు సంగమం దగ్గర, సొరకాయ స్వామివారు నారాయణవనం, అల్లాది నుంచి జ్ఞానేశ్వర్ మహారాజ్, జై గిరినాథ్ దత్తస్వామి నిజపాదుకలు, వైద్యనాథ్ జ్యోతిర్లింగం మరియు వారణాసి నుంచి కాశీ విశ్వనాథ మందిరం.